కులగణనతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డులు ఇవ్వాలని లబానా సమాజ్ రాష్ట్ర అధ్యక్షుడు తన్సింగ్ నాయక్ కలెక్టర్ను కోరారు. ప్రజావాణి సందర్భంగా కామారెడ్డి కలెక్టర్కు వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా తాన్ సింగ్ మాట్లాడుతూ సమగ్ర కుటుంబ సర్వేను సాకుగా చూపెట్టి రేషన్ కార్డుల జారీని నిలిపివేయవద్దన్నారు. ప్రభుత్వం చేపట్టే సర్వేలో అవకాశం కల్పించాలని, ఇందిరమ్మ ఇళ్లకు కూడా అవకాశం కల్పించాలని కోరారు. దీర్ఘకాలికంగా ఉన్న తమ రిజర్వేషన్ పోరాటం మున్ముందు ఉధృతంగా కొనసాగుతుందని, రిజర్వేషన్లు సాధించుకునే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు.
ఇందిరమ్మ స్కీమ్లు రిలీజ్ చేయని చెప్తే కలెక్టర్ మెమోరాండం ఇవ్వడం జరిగింది, ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. శ్రీనివారెడ్డి గారు మా పని చేసి పడేశారు. కానీ కులగణలో ఆప్షన్ వచ్చేంత వరకు పోరాటం సాగుతూ ఉంటుంది. ఇది నిరంతర ప్రక్రియ, దీన్ని విడిచిపెట్టాం మేము. దీనికి ఎందుకంటే ఆప్షన్ ఒక జాతికి ఆప్షన్ రానప్పుడు ప్రభుత్వం ఉందా లేదా అనిపిస్తుంది. ఆప్షన్ అంటే నిన్న కులము లబానా ఉంది, నేను మథుర ఇచ్చి పడేసి, మథుర అంటే ఖమ్మం డివిజన్ బెస్తవారు ఒక ప్రాంతం ఉంది. నేను లబానా జాతి 1977 జియో 245 ప్రకారం మేము ఎస్టీలో ఉన్నాం. 1977 జియో 245 ప్రకారం మేము ఎస్టీలో ఉన్నాం. 85 వరకు స్కీమ్లు పొందాం. కావాలని రుద్ది ఒక మథుర పదం వేస్తే బీసీడీలో వేశారు. సరే, బంజారాలో మేము ఉన్నామా? లక్కీసా బంజారా, మక్కన్సా బాబా అన్నదమ్ములమే. ఒక జాల పోడు భూములు కానీ రైతుల్లో కానీ పంట తినే ఆవాస నివాసాల్లో కానీ గుడి తెలంగాణలో.
శ్రీ సత్యసాయి జిల్లా మునిమడుగులో.